హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పన్నెండవ పిఆర్సీకి సంబంధించి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని అయితే నియమించడం జరిగిందండి. అదేవిధంగా ఆయన ఒక సంచలన ప్రకటన అయితే చేశారు. ఈ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో పన్నెండవ పిఆర్సీ కమిషన్గా ఉన్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ తన బాధ్యతల నుంచి రిలీవ్ చేయాల్సిందిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్కి అయితే లేఖ రాశారండి. పన్నెండవ పిఆర్సీ కమిషనర్గా ఉన్నటువంటి ఆయన రిటైర్డ్ అధికారి మన్మోహన్ సింగ్ను నియమిస్తూ వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జూలై పన్నెండవ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఉద్యోగులకి పన్నెండవ పిఆర్సీ ప్రయోజనాలు అయితే వర్తింపజేయాల్సి అయితే ఉంటుందండి. కానీ ఉద్యోగులు తీవ్రంగా నిర్లక్ష్యంగా చేసి జగన్ అయితే వారికి పిఆర్సీ ఏర్పాటులోనూ ఐదేళ్లు జాప్యం అయితే చేసింది. ఇక పన్నెండవ పిఆర్సీ కమిషనర్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని నియమిస్తూ ఈ విధంగా ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో మొత్తానికి ఆయన అయితే తనకి ఉద్యోగులని కేటాయించకపోవడమే ఇందుకు కారణం అని చెప్పి వెల్లడించారండి. తన వ్యక్తిగత కారణాల వల్ల కమిషనర్ బాధ్యతల నుంచి కొనసాగించలేకపోతున్నానని చెప్పి తక్షణమే రిలీవ్ చేయాలని చెప్పి మన్మోహన్ సింగ్ గారు అయితే లేఖ రాశారు. పిఆర్సీ గురించి ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరపబోయే వేళ ఈ విధంగా పిఆర్సీ చైర్మన్ గారు ప్రకటన చేయడం చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ విధంగా అయితే ఊహించని ట్విస్ట్గా అయితే ఉందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.